హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ టైంని వీడియో అప్లోడ్ చేస్తున్నందుకు సారీ, ఎందుకంటే అసలు ఈ పండగకి నాకు అసలు ఖాళీ లేదు. నిన్న నైట్ కూడా నైట్ వర్క్ చేయాల్సి వచ్చింది. సో మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగే త్రీ ఓ క్లాక్కి వెళ్తే మార్నింగ్ వచ్చేసి టెన్ అయిపోయిందండి దర్శనం అయ్యేసరికి. ఇక వచ్చి కొంచెం గొప్ప వర్క్, మళ్ళీ నిద్ర, టైం అసలు అలా అయిపోయిందండి. ఈరోజు మీకు అసలు అసలు ఈరోజు ఎవరి పేర్లు అనేది రాద్దామని చెప్పే అనుకున్నాను, మీకు చెప్పేద్దాం అనుకున్నాను. రాయడం అయితే రాసాను, కానీ చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి నన్ను ఎప్పుడు ఫాలో అయ్యి కామెంట్ పెట్టే వాళ్ళకి మరొక అవకాశం ఇద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఇప్పటికి ఈ రోజుకి ఎయిట్ డేస్ కదండి. ఈ ఎయిట్ డేస్లో ఎక్కడైనా మిస్ అయినవి ఉన్నాయేమో చూసి కామెంట్ వాళ్ళు పెడితే వాళ్ళ పేరు రాయడానికి ఉంటుందండి. ఏదో ఒక్కరోజు పెట్టారు, రెండు రోజులు పెట్టారంటే వాళ్ళ పేరు రాశానంటే డైలీ ఫాలో అయ్యే వాళ్ళు ఫీల్ అవుతారనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఒకటి రెండు వీడియోస్కి మాత్రమే కామెంట్ పెట్టుంటే ఈ ఎనిమిది రోజుల్లో ఒకసారి బ్యాక్కి వెళ్ళి ఆ వీడియోస్ కామెంట్ పెట్టండి. డైలీ ఫస్ట్ నుంచి ఎవరైతే ఈ రోజుటి వీడియోలో వరకు ఉన్నారో వాళ్ళు ఒకరు వచ్చినా, ముగ్గురు వచ్చినా, ఐదుగురు వచ్చినా నేను వాళ్ళ పేర్లు మాత్రమే రాస్తానండి. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, ఒక వీడియోకి పెట్టాం కదా అని వాళ్ళు ఫీల్ అవ్వకూడదు అనమాట. అందుకని మరొక్కసారి ఈ అవకాశం ఇస్తున్నాను. ఈ ఎయిట్ డేస్లో ఏ రోజు మీరు పెట్టకపోయి ఉన్నా మీ పేరు మిస్ అవుతుంది. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఫస్ట్ రోజు అనౌన్స్మెంట్ ఇచ్చాను అనమాట ఒకరోజు, రేపు ఈ నవరాత్రులు ఇలా చేస్తానండి మీకు ఇస్తానని. ఆ వీడియో కంచి డే వన్ డే ఫస్ట్ అన్ని చేస్తూ వచ్చాను చిన్న గిఫ్ట్ అని చెప్పి. ఈ ఎయిట్ డేస్ కంప్లీట్గా మీ కామెంట్స్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళ పేర్లు నేను రేపు తీస్తాను. ఎందుకంటే ఒకవేళ పెట్టకపోయినా మీరు పెట్టాలనుకుంటే ఈ రోజుకి మీకు నేను అవకాశం ఇచ్చాను అనమాట. రేపు ఈవినింగ్ నాకు తెలిసి ఏ టైంలో చేస్తానో తెలియదండి. రేపు మధ్యాహ్నం పన్నెండు వరకు మీరు కామెంట్ పెట్టడానికి అవకాశం ఉంది. తర్వాత పెట్టినా మేబీ అప్పుడు తర్వాత రాస్తాను రాయనో తెలీదు. ఇప్పటికి రాసుకున్నాను, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను ఫస్ట్ నుంచి కూడా పెడతారేమోనని, ఈ సెవెన్ డేస్ కంప్లీట్ చేస్తారేమోనని మరొక అవకాశం ఇచ్చాను. ఈ రోజు వీడియో క్వశ్చన్ ఏంటంటే, ఈ ఒక్కటే బ్యాక్ పార్ట్లోనేనండి రెండు ఆన్సర్స్ చూపించాను ఇప్పుడు మీకు. బ్యాక్ పార్ట్ ఈ పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఎన్ని వచ్చాయి నేను మీకు చేయి పెట్టి మరీ చూపిస్తున్నానండి. మీరు ఈజీగా కౌంట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా మీకు ఇవ్వాలనుకుంటున్నాను తప్ప ఏదో అలా చూపించి ఓ పువ్వు అలా తీసేయదలుచుకోలేదు. అందుకే నేను కౌంట్ కూడా పెడుతూ మీకు చూపిస్తున్నాను. ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి పెద్ద ఫ్లవర్స్ ఒకసారి చెక్ చేయండి.
ఓకేనా? ఓకే, ఈ ఈ ఎయిట్ డేస్లో ఎవరు ఏ వీడియో కన్నా కామెంట్ పెట్టలేదు, ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఒకరోజు రెండు రోజులు పెట్టిన వాళ్ళ పేరు రాయలేను, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఈ ఎయిట్ డేస్ ఫాలో అయిన వాళ్ళు ఫీల్ అవ్వకూడదు. ఒకరు వచ్చినా, ముగ్గురు వచ్చినా, ఐదుగురు వచ్చినా ఈ సెవెన్ డేస్ ఎవరి పేరు అయితే కంటిన్యూగా ఉందో కామెంట్ బాక్స్లో వాళ్ళ పేర్లు రాస్తాను. నేను ఇప్పుడు ఆల్రెడీ రాశాను. మరొకసారి నా నా సబ్స్క్రైబర్లకి అంటే తెలియకో తెలుసో నాకు తెలియదు, ఇప్పుడు మీ దాకా ఇది నోటిఫికేషన్ వస్తే మటుకు ఖచ్చితంగా మిగిలిన వాటికి కూడా కామెంట్ పెట్టకరండి. ఓకేనా? All the best. And ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ అండి. ఫ్లవర్స్ ఎన్ని అనేవి అడిగాను కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్లోనేనండి, మీకు కన్ఫ్యూషన్ కూడా లేదు. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఒక బ్యాక్ పార్ట్ ఒకటే క్వశ్చన్లోనే రెండు ఇచ్చాను. ఓకే, సెకండ్ క్వశ్చన్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్లవర్స్ అయిపోయాయి కదా, ఇంకా నేను వచ్చేసి ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే, మీరు ఎలాగైనా గెలవాలండి, మరొకసారి ట్రై చేయండి.